డిఫరెంట్ టైమ్స్ లో ఇప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ అదే ఈ ఫార్టీ ఫైవ్ డేస్ లో మీరు చేసే ఎక్సర్సైజ్ ఎట్ ఉండాలంటే ఎగ్జాక్ట్ గా టెన్ డేస్ కు ఎంత వెయిట్ ప్రకారం వెళ్తా అవి స్టాండర్డ్స్ ఒక బేసిక్ స్టాండర్డ్స్ ఫిక్స్ చేశాం సార్ ఒకవేళ లో ఉందా లేదా ఫార్మర్ ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి అవి కూడా చెప్తుంది ప్రైస్ పాయింట్ కి ప్రైస్ పాయింట్ ఆబ్వియస్లీ ఇది స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి మేము లో టెక్నాలజీలో చేసాం కాబట్టి ఈ ప్రైస్ పాయింట్ ప్రైస్ పాయింట్ మేము ఇంక్రీస్ కౌంట్ ఇంక్రీస్ అవుతున్న కొద్ది ప్రైస్ కూడా డ్రాక్ డౌన్ చేయడానికి ట్రై చేస్తున్నాం సార్ ప్రైస్ అనేది ఫిక్స్ కాదు ఇప్పుడు ఎయిటీన్ రూపీస్ హెవీ అవుతుంది అనేది వాళ్ళ ఆర్గ్యుమెంట్ హోల్ సర్కిల్ కి ఎయిటీన్ మంత్స్ కి కదా సార్ మా అంటే స్టోరేజ్ డేటా స్టోరేజ్ అవన్నీ ఉంటాయి కదా ఉంటాయమ్మా కానీ ఎయిటీన్ రూపీస్ అంటే ఎంత బర్డ్ కి ఎంత వస్తుంది అనుకుంటున్నావు ఎంత బర్డ్ కి ఎంత వస్తుంది కాస్ట్ రియలైజేషన్ బర్డ్ కాదు లేయర్ కి ఎంత వస్తుంది ఓకే అదే మరిగా దీనికి ఎంత వస్తుంది సార్ ఇది ఐ మీన్ ఒకవేళ డిసీజ్ ఐడెంటిఫికేషన్ ఎర్లీ స్టేజ్ లో చూసుకుంటే ఒక లేయర్ ఎయిట్ నైన్ మంత్స్ లో చచ్చిపోతే ఇట్ విల్ కాస్ట్ ఇట్ అరౌండ్ థౌసండ్ రూపీస్ వరకు మినిమం పడుతుంది రిటర్న్ ఎంత వస్తుంది రిటర్న్ ఆర్ఓఐ ఫార్మస్ మా మా సైకిల్ లో వరకు కేసు స్టడీస్ లో ఆర్ఓఐ వచ్చేసి లేయర్ ఫార్మస్ కి టెన్ టు లెవెన్ మంత్స్ లో ఆర్ఓ వచ్చేస్తుంది సార్ అంటే వాళ్ళు టెన్ టు లెవెన్ మంత్స్ లో రికవరీ చేసుకోవచ్చు ఐ మీన్ ఓవరాల్ గా ఎంత వస్తుంది మనీ ఇన్ టర్మ్స్ ఆఫ్ మనీ ఐ ఆస్కింగ్ ఓకే వాట్ యు ఆర్ చార్జింగ్ ప్రొడక్షన్ వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంట్ ఇంక్రీస్ అవుతుంది ఫార్మర్స్ ఉన్నారా ఎవరన్నా చాలా మంది ఉన్నారు సార్ మైక్ ఇవ్వండి వాళ్ళకి ఒకరికి ఎంత ఎంత కాస్ట్ అవుతుంది సార్ సార్ మాకు ఇప్పుడే నైన్టీ పర్సెంట్ అబోవ్ మేము ఈల్డింగ్ తెస్తున్నాం సార్ వన్ నాట్ ఫైవ్ పర్సెంట్ హౌ ఇస్ దిట్స్ పాసిబుల్ ఐ డోంట్ నో సార్ ఫిఫ్టీన్ పర్సెంట్

ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఇనిషియల్ స్టేజ్ లో నీది స్టార్ట్అప్ స్టార్ట్అప్ స్కేలింగ్ కావాలి నువ్వు ఇప్పుడు ప్రాఫిట్ చూసుకున్నావు అనుకో నీ ఇనిషియేటివ్ అడగ కిల్ అయిపోతే నీకంటే కొత్త ఫాస్ట్ పోతే నువ్వు అవుట్ అయిపోతావు నేనేం చెప్తున్నానంటే నువ్వు ఇన్నోవేటివ్ గా ఇప్పుడు స్టార్ట్అప్ కంపెనీస్ నీకు ఐడియా ఉంది కదా అవును ఇవన్నీ వచ్చాయి ఎంత అప్పు ఉంది వాళ్ళకి ఒక్కొక్కరికి మార్కెట్ బిల్డప్ చేస్తారు నేను అప్లికేషన్ ప్రాఫిట్ కెళ్తారు యు ఆర్ గోయింగ్ రివర్స్ వే ప్రైస్ లో అంటే ప్రైస్ ఫైనల్ అని వి ప్లాన్ నువ్వు గానీ అది కానీ ప్రైస్ కూడా ఇచ్చేస్తే ఆంధ్రప్రదేశ్ లో ఒక పైలట్ గా తీసుకొని మీరు చేసేదానికి నేను కోరిలేషన్ చేస్తాను షూ సార్ మంత్ లేయర్స్ అయితే ఎన్ని ఎగ్గులు పెడతా ఉంది చూసా ఒకవేళ తగ్గితే కారణం ఏంటి లైక్ దట్ విల్ వర్క్ ఇట్ అవుట్ అదే సమయంలో బాయిలర్ అయితే ఎంత ఈల్డ్ వచ్చింది ఫార్టీ ఫైవ్ డేస్పోతుంది ఎంత ఈల్డ్ వస్తుంది దాన్ని చూసి స్కేలింగ్ చేస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వాళ్ళతో వర్కౌట్ చేస్తే రైతులతో వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటే వాళ్ళు ఎంతవరకు బేర్ చేయగలుగుతారు అనేది ఒకటి దాని తర్వాత మీరెంతవరకు తగ్గిస్తారు అవసరమైతే స్కేలింగ్ వరకు మేము కొంచెం మీకు ఇన్సెక్ట్ హెల్ప్ చేస్తాం ఫార్మర్కి ఇచ్చి అప్పుడు మీకు ఒక ఈజీ అవుతుంది మీ ప్రోడక్ట్ వైబుల్ అవుతుంది షూర్ సార్ అదర్వైజ్ మీరంతా గానీ స్టార్టింగ్ అప్పుడే రేట్లు పెంచేసి కూర్చుంటే అసలు ఏది కాదు షూర్ సార్ కూడా నిన్న మాట్లాడాం చిత్తూరులో లైక్ పైలట్ కి రమ్మన్నారు అందరి ఫెడరేషన్స్ కలిసి ప్రైస్ చేయండి మీరు పౌల్ట్రీ ఫెడరేషన్ డిఫరెంట్ సైజెస్ డిఫరెంట్ ఆప్షన్స్ బాయిలర్ లేయర్ చిన్నవి మీడియం అదే సమయంలో లార్జ్ ఇంకొక పక్కన కేజ్ జనరల్ గా అన్ని కూడా పెట్టి టెస్ట్ చేయండి ఒక పైలట్ చేస్తే మనకు ఒక ఐడియా వస్తుంది దాన్ని పే చేసుకుని మేము ఎట్లా చేయాలో పాలసీలు డిసైడ్ చేద్దాం